Hello everyone, welcome to RFocus Media. ఒక్కసారికి అధికారం పోయేటకల్లా బీఆర్ఎస్ పరిస్థితి చూడండి ఎట్లయింది మొత్తం. బీఆర్ఎస్ పరిస్థితి ఇవాళ మూడు ముక్కలాట అయింది మొత్తం. ఫ్యామిలీ స్టోరీ అంతా ఫైనల్కి వచ్చేసినట్టే. ప్రజల కోసం, రాష్ట్రం కోసం కనుక పనిచేసి ఉంటే ఇవాళ బీఆర్ఎస్ పార్టీకి ఈ పరిస్థితి రాకపోతుండే. కేవలం అధికారం కోసం, పైసల కోసం పనిచేసారు కాబట్టి ఇవాళ ఈ పరిస్థితి. ఇవాళ సొంత కుటుంబ సభ్యులే ఒకరినొకరు విమర్శించుకునే స్థాయికి వచ్చారంటే దాన్ని అనుకున్నది వేరే ఏం లేదు. అధికారంలో ఉన్నప్పుడు సంపాదించిన ఆస్తుల కోసం, ఆ ఆస్తుల్లో పంచుకొని వచ్చిన లొల్లులే ఇవాళ ఇట్లా బయటకు వచ్చినాయి. మొన్నటిదాకా అధికారం ఉన్నప్పుడు అందరికి అన్నీ కరెక్ట్గానే అధికారం ఉన్నాయి కాబట్టి ఏది బయట పడలేదు. ఒక్కసారి అధికారం పోగానే ఇవాళ బీఆర్ఎస్ పార్ బీఆర్ఎస్ పార్టీ పరిస్థితి ఇట్లా అయిపోయింది. కేసీఆర్ అంటే పెద్ద మనిషి కూడా ఏం చేయలేని పరిస్థితికి వచ్చింది ఇవాళ. అందుకే ఏ అధికార పార్టీ కన్నా ఏ పార్టీ కన్నా సరే కూడా ప్రజల కోసం, రాష్ట్రం కోసం పనిచేస్తేనే ఆ పార్టీకి మనుగడ ఉంటుంది, ఆ పార్టీలో నాయకులకు మనుగడ ఉంటుంది. అధికారం ఉంది కదా అని చెప్పేసి ఇష్టానుసారంగా కనుక చేస్తే పరిస్థితులు తలకిందలైనప్పుడు రిజల్ట్లు ఇట్లనే ఉంటాయి. మీకు వీడియో ఎట్లా అనిపించిందో లైక్ చేయండి, కామెంట్ చేయండి. జై హింద్.